శ్రీమన్మహాభారతము మూడు వందల నలభై ఆరవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆదిపర్వము రెండు వందల పదకొండవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, నారద మహర్షి ధర్మరాజుకు సుందోపసుందుల వృత్తాంతాన్ని తెలియచేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ ధర్మజ, తిలోత్తమ ఒక ఎర్రని వస్త్రాన్ని ధరించి సుందోపసుందుల యొక్క దృష్టిని ఆకర్షించింది. ఆమెను చూడగానే సుందోపసుందులు వారి ఆసనాలను విడిచి ఆమె ఉన్నటువంటి ప్రదేశానికి చేరుకున్నారు. ఇద్దరూ ఆ తిలోత్తమను కోరుకుంటూ ఉన్నారు. సుందరమైనటువంటి కనుబొమ్మలు కలిగినటువంటి ఆ తిలోత్తమను సుందుడు పట్టుకున్నాడు, కుడి చేతిని పట్టుకున్నాడు. ఉపసుందుడేమో ఆమె ఎడమ చేతిని పట్టుకున్నాడు. ఇక వారిరువురు కూడా మంచి గర్వములో ఉన్నారు. ఇద్దరు బలసంపన్నులే, అందులోనూ సురాపానమత్తులై ఉన్నారు. ఆ మదగర్వితులైనటువంటి సుందోపసుందులు ఒకరిపైన ఒకరు కళ్ళు ఎర్రజేస్తూ ఉన్నారు. ఆ రాక్షసులను ఇద్దరిని కూడా తిలోత్తమ మాటిమాటికి ఆకర్షిస్తూ ఉంది. కుడి కంటి చూపుతో సుందుని, ఎడమ కంటి చూపుతో ఉపసుందుడిని ఆ తిలోత్తమ వశపరుచుకుంటూ ఉంది. ఆమె వేసుకున్నటువంటి ఆభరణాలతో, ఆమె రూపాలతో, ఆమెలో నుంచి వచ్చేటటువంటి సుగంధములతో వారిద్దరిని కూడా మోహింపచేస్తూ ఉంది. అట్లా ఇద్దరూ తిలోత్తమను కోరుకుంటూ ఇద్దరూ ఈ రకంగా అనుకుంటూ ఉన్నారు. మమ భార్య తవ గురుహు ఇతి సుందోభ్యభాషత, మమ భార్య తవ వధూహు ఉపసుందోభ్యభాషత. సుందుడు ఉపసుందునితోని, ఓ ఉపసుంద, ఈమె నా భార్య, అంటే నీకు తల్లితో సమానం అని అన్నాడు. అప్పుడు ఉపసుందుడు సుందునితోని, ఓ సుంద, ఈమె నా భార్య, నీకు కోడలితో సమానం అన్నాడు. ఈమె నీది కాదు నాది అని పలుకుతూ వారిద్దరిలో కూడా ఒకరి మీద ఒకరికి క్రోధము పెరిగిపోయింది.
తిలోత్తమలో ఉండేటటువంటి సౌందర్యముతో మోహితులైనటువంటి వారిలో పరస్పరము ఉన్నటువంటి ప్రేమ స్నేహము నశించిపోయాయి. ఇక ఇద్దరిలో క్రోధము బాగా పెరిగిపోయి ఇద్దరు భయంకరమైనటువంటి తమ తమ గదలను చేతుల్లోకి తీసుకున్నారు. తిలోత్తమను పొందటములో నేను ముందు నేను ముందు అంటూ ఇద్దరు పలుకుతూ పరస్పరము గదలతో మోదుకుంటూ ఉన్నారు. ఇద్దరు కొట్టుకుంటూ ఉన్నారు. ఇద్దరు గదాఘాతములతో కొట్టుకొని ఒక్కసారిగా ఇద్దరు భూమి మీద పడిపోయారు. వారి సర్వాంగాలు మొత్తం అంతా కూడా రక్తసిక్తాలైపోయాయి. ఆకాశము నుంచి జారిపడిన ఇద్దరు సూర్యులులాగా వారిద్దరూ ప్రకాశిస్తూ ఉన్నారు. ఇద్దరు మరణించారు. అట్లా మరణించినటువంటి ఆ సుందోపసుందులను చూసి పాపం రాక్షసులంతా కూడా భయపడిపోయారు. అందరూ పాతాళలోకానికి వెళ్ళిపోయారు. అప్పుడు చతుర్ముఖ బ్రహ్మ దేవతలతో ఋషులతో అందరితో కలిసి క్రిందకు వచ్చి తిలోత్తమను ప్రశంసించాడు. వరమివ్వడానికి తన సంసిద్ధతను వ్యక్తం చేశాడు, తిలోత్తమకు వరమివ్వడానికి. అప్పుడు బ్రహ్మ తిలోత్తమతో ఈ రకంగా అంటూ ఉన్నాడు, ఓ తిలోత్తమ, ఎక్కడి వరకు సూర్యుడు సంచరిస్తాడో అక్కడి వరకు నువ్వు సంచరిస్తావు. నీ తేజస్సును ఇతరులు ఎవ్వరూ చూడలేరు అని చతుర్ముఖ బ్రహ్మ తిలోత్తమకు వరాన్నిచ్చి ఇక త్రైలోక్య రాజ్య పదవిని దేవేంద్రునికి ఇచ్చి తన లోకానికి వెళ్ళిపోయాడు బ్రహ్మ. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.